నమస్తే అండి. కాశ్మీర్లో అమాయకులైనటువంటి పర్యాటకులను చంపి చాలా నిర్దాక్షిణ్యంగా రాక్షసత్వంగా పాక్ నుంచి ఉగ్రదాడి జరగడం చాలా హేయమైనటువంటి విషయం. ఇది జరిగి సుమారుగా ఇప్పుడు నాలుగు రోజులు కావస్తుంది. కానీ అక్కడికి ఎడ్ల బండి మీదో లేదా గుర్రపు స్వారీ మీదో లేదంటే ఎవరో ఎత్తుకొని తీసుకెళ్లాల్సినటువంటి ప్రదేశానికి ఈ ఉగ్రవాదులు ఎలా చేరుకున్నారు? ఈ ఉగ్రవాదులు అక్కడ చేరుకోవలసినటువంటి అవకాశం ఎలా కలిగింది? అక్కడ సైన్యం ఉన్నారు, నిఘా సంస్థలు ఉన్నాయి, ఇవన్నీ దాటుకొని వాళ్ళు ఎక్కడికి రా ఎలా రాగలిగారు అన్నటువంటిది ఆలోచిస్తే అది ఒక ఆశ్చర్యమైనటువంటిది. మరి అసలు పాకిస్తాన్ ఉగ్రవాద ఫ్యాక్టరీ అన్నటువంటిది అందరికీ తెలిసినటువంటి విషయమే. అక్కడ వారు కాశ్మీరు మాది, ఎప్పటికైనా కాశ్మీరుని మేము ఆక్రమించేస్తాము, తీసుకుంటాము అన్న అక్కడ ఉన్నటువంటి వాళ్ళ భావన కొందరిలో అలా ఉంది. అలాగే ఉగ్రవాదులు కూడా అక్కడ తయారవుతున్నారు అలా. కానీ ఇక్కడ ఇండియా పాకిస్తాన్తో యుద్ధం చేస్తే అనేక రకాలైనటువంటి నష్టాలు జరిగేటటువంటి అవకాశాలు ఉన్నాయి ఇరు దేశాలకి కూడా. దీని కారణంగా చనిపోయిన వాళ్ళు కుటుంబాలు ఉంటాయి, సైన్యాలు యుద్ధం చేసేటటువంటి అనేక మంది, అలాగే ప్రభుత్వ ఖజానాకి అలాగే ఆర్థికపరమైనటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. కానీ ఎక్కువగా పౌర నష్టం అన్నది ఇరు దేశాలలో కూడా ఎక్కువగా ఉంటుంది. కానీ ఒక్క నెత్తురు బొట్టు కూడా నేల రాలకుండా పాకిస్తాన్ కట్టడి చేయలేమా అని అంటే కట్టడి చేయగలము అని అంటున్నారు ఇప్పుడు ప్రజ్ఞావంతులు, సైంటిస్టులు కొందరు. అయితే ఫర్ ఎగ్జాంపుల్ చైనా అమెరికాని ఎలా కట్టడి చేయగలిగింది? ఒక అణుబాంబు వేసిందా, లేకపోతే మిజైల్స్ ఉపయోగించిందా, లేకపోతే ఒక తుపాకీ గుండైనా ఉపయోగించిందా? లేదు. దౌత్యపరమైనటువంటి దిగ్బంధము, రాజకీయపరమైనటువంటి దిగ్బంధం చేయొచ్చు, ఆర్థికపరమైనటువంటి వనరులు ఆపేయొచ్చు, వాణిజ్యపరమైనటువంటి దిగ్బంధం చేయొచ్చు. వీటన్నింటితో పాటు ప్రపంచ ప్రజా కోర్టులో పాకిస్తాన్ను దోషిగా నిలబెట్టాలి, నిలబెట్టచ్చు. పాక్ని ఒంటరిని, పాకిస్తాన్ ఒంటరిని చేయొచ్చు. ఉగ్రవాద తయారీ ఫ్యాక్టరీగా ప్రపంచం దృష్టిలో పాకిస్తాన్ని దోషిగా నిలబెట్టచ్చు. పాక్ని ఒక టెర్రరిస్టు దేశంగా ప్రకటించి నిరూపించవచ్చు. అనేక మార్గాలు ఉన్నాయి ఇట్లాగా పాకిస్తాన్ని కట్టడి చేయాలంటే. తద్వారా పాకిస్తాన్ని కట్టడి చేయగలిగి పాక్పై మనం సాధించే విజయం ఎంత గర్వంగా, ఎంత విలువైనదిగా ఉంటుంది.
మరి అట్లా కాకుండా యుద్ధం ద్వారానే సాధించే విజయం అంత తక్కువగానే ఉంటుంది, అంత విలువైనటువంటిదిగా కూడా ఉండదు. అయితే ఒకవేళ యుద్ధమే తప్పదు చేయాలి అనుకుంటే యుద్ధం చేయాలి, తప్పదు. మరి మన ప్రభుత్వము, ప్రతిపక్షాలు, పెద్దలు ఏమంటే పాకిస్తాన్ని కట్టడి చేయాలి, అక్కడ నుంచి ఉగ్రవాదులు వచ్చేస్తున్నారు, అందరికీ తెలిసినటువంటి విషయమే. కానీ ఇక్కడ ఏమను పాకిస్తాన్ నుంచి పాకిస్తాన్లో ఉన్నటువంటి వాళ్ళని మన ఇండియాలో ఎవరైనా ఉంటే పంపించేయమని కూడా ఆదేశాలు అమిత్ షా గారు జారీ చేసినటువంటి విషయం. అక్కడ వారు కూడా ఆ విధమైనటువంటి దీనిగా ఉన్నారు. సరే, పాకిస్తాన్ వాళ్ళని ఇండియా నుంచి పంపించేయమని హోంమంత్రి గారు అమిత్ షా గారు, ఇలాగే రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఆ ఆదేశాలను పాటిస్తూ ఏరివేత కార్యక్రమాన్ని చేపట్టాయి. ఈ విషయంలో ప్ర ప్రభుత్వ పెద్దలు కావచ్చు, ప్రతి ప్రతిపక్ష నేతలు కావచ్చు, రాహుల్ గాంధీ ఇట్లాంటి వారు అందరూ కూడా పూర్తి సహకారం ఉన్నదని చెప్పవచ్చు. మరి ఏరివేత కార్యక్రమం మొదలుపెట్టారు. మరి విజిటింగ్ కోసమనో లేకపోతే బంధువుల ఇంటికనో లేదా పెళ్లి సంబంధం ఇట్లాంటివనో ఏదో రకంగా వీసాల మీద వచ్చినటువంటి వాళ్ళు మరి ఎవరు ఎలా వచ్చారన్నది తెలియదు. కాబట్టి కాశ్మీర్ని అంతకుముందు కాశ్మీర్ని సుందరంగా చేసేసాం, సుందరవందరంగా చేసాం, కాబట్టి పర్యాటకులు వస్తున్నారు, హాయిగా ఉంది, ప్రశాంతంగా ఉంది అనుకున్నారు. ఇంతవరకు ఉగ్రవాద భయం లేదని చెప్పినా ఇప్పుడు జరిగిన దాంతో భయం పట్టుకుంది. కానీ ఇప్పుడు జరిగిన దానికి నష్టము దేశం మొత్తానికంటే ఎక్కువగా నష్టపోయేది కాశ్మీరే కదా. అక్కడ టూరిజం మీద బతికేటటువంటి సాధారణ ప్రజలు అల్లకొల్లోలు అయిపోతారు. వాళ్ళ భవిష్యత్ ఏంటి? ఇది మరలా కోలుకోవటానికి ఎంత టైం పడుతుందో కూడా తెలియనటువంటి పరిస్థితి. మరి అమిత్ షా గారు, ప్రధానమంత్రి గారు కూడా స్టేట్మెంట్స్ ఇచ్చినటువంటి పరిస్థితి. ముఖ్యంగా సింధు నది జలాలను ఒక్క డ్రాప్ కూడా పాకిస్తాన్కు వెళ్ళనివ్వము. మరి అదే జరిగితే సింధు జలాలు పాకిస్తాన్కు వెళ్ళకపోతే అల్లాడిపోతుంది పాకిస్తాన్, పాకిస్తాన్ చాప్టరే క్లోజ్ అయిపోతుంది ఇంకా. మరి ఇది ఎంతవరకు సాధ్యపడుతుంది? దీని మీద ఒక ఆర్టికల్ వచ్చింది. అయితే మరి ఇది ఎంతవరకు సాధ్యపడుతుందని, ఈ ఇండస్ నదీ జలాలు ఏమిటి, అసలు ఇండస్ వ్యాలీ ఏమిటి, ఇది సాధ్యమా కాదా? ఇది నైన్టీన్ సిక్స్టీలో జవహర్లాల్ నెహ్రూ గారు ఆయుబ్ ఖాన్ మధ్య జరిగినటువంటి ఒప్పందం. దీనికి అప్పుడు బ్రిటిష్ వారు కూడా కొంత సహకరించినటువంటి అనుకుంటా. అయితే ఈ ఒప్పందం ఏంటనంటే పాకిస్తాన్కి ఇండియాకి మూడు మూడు నదులు మూడు మూడు నదులు వాటాగా ఇచ్చినటువంటిది. అయితే ఇక్కడ ఈస్టర్న్ రివర్స్ అంటాము. ఇండియా వాటాగా బియాస్, రావి, సట్లెజ్ ఈ ఈస్టర్న్ నది రివర్స్ అంటాం వీటిని. ఈ ఇండియా వాటాగా వచ్చాయి. అలాగే వెస్ట్రన్ రివర్స్ మూడు, సట్లెజ్, ఇండస్, చినాబ్. పాకిస్తాన్కి ఈ మూడు వెస్ట్రన్ రివర్స్, ఈ మూడు నదులు వెళ్ళాయి వాటాగా. మరి ఇండియా నుంచి మొదలై పాక్కు వెళ్ళాల్సింది ఈ మూడు నదులు కూడా ఇండియాలో మొదలవుతాయి, పాకిస్తాన్కి వెళ్ళాలి ఇండియా మీదుగా. మరి అందుకని మన వాళ్ళు ఏం చెప్తున్నారు, ఆపేస్తాం అంటున్నారు. ఈ హిందూ జలాలను ఆపేస్తాం, వెళ్ళనివ్వమని. ఈ ఇండస్ రివర్స్ ఎక్కువగా పాకిస్తాన్లో ప్రవహిస్తుంది. అది గనక ఆగిపోతే ఎక్కువ ప్రాంతం అదే ఎక్కువగా వెళ్తుంది. అది ఆగిపోతే పాకిస్తాన్ పని చాప్టర్ క్లోజ్, పాకిస్తాన్ అల్లాడిపోతుంది. అది కార్గిల్ నుంచి మెయిన్ ప్రాంతాల గుండా ప్రవహిస్తుంది అది. ఇంకా రెండోది జీలం నది. ఇది రెండు వందల కిలోమీటర్లకు పైగా కాశ్మీర్లో ప్రవహించిన తరువాత పాకిస్తాన్లోకి ఎంటర్ అవుతుంది. ఇంకొకటి చీనాబ్ నది, హిమాచల్ ప్రదేశ్లో అది అరిజిన్గా ఉంటుంది. ఇది కూడా జమ్మూ కాశ్మీర్లో ప్రవహిస్తూ పాకిస్తాన్లోకి ఎంటర్ అవుతుంది. ఈ మూడు నదులు కూడా ఈ విధంగా ఇండియాలోనే ఎంటర్ అవుతూ పాకిస్తాన్లోనికి వెళ్తుంది, ఇండియా నుంచి పాకిస్తాన్కి వెళ్తున్నటువంటి పరిస్థితి. అయితే సింధు నది, ఇండస్ ఆపడం అన్నది సాధ్యపడుతుందా అని అంటే అది సాధ్యపడే పరిస్థితి కాదు అని ఇప్పుడు సైంటిస్టులు అంటున్నటువంటి పరిస్థితి. ఎందుకు అంటే ఇవి హిమాలయాల్లో మంచు కరిగి ప్రవహిస్తున్నటువంటి నదులు. కాశ్మీర్ గుండా పాకిస్తాన్లోకి ఇప్పుడు కొన్ని కొన్ని నదులు ఉన్నాయి, బ్రహ్మపుత్ర, గంగా, యమున, ఇట్లాగే ఈ సరస్వతి, ఇవన్నీ ఉన్నటువంటి నదులు వర్షం పడితే బాగా ఎక్కువగా నీరు ప్రవహించి సముద్రంలో కలుస్తాయి. కానీ ఇవి ఇవేంటి ఇప్పుడు ఈ చీనా ఇవన్నీ ఈ నదులు మంచు కరిగి హిమాలయ పర్వతాల్లో మంచు కరిగి ప్రవహిస్తున్నటువంటి నదులు కాబట్టి వాటిని ఆపలేము. అవి అనివార్యంగా వస్తున్నటువంటిది. వాటిని ఆపేటటువంటి పరిస్థితి సాధ్యం కాదు, సాధ్యపడదు. ఆపగలిగే మెకానిజం కూడా లేదు. ఆపగలిగే డ్యామ్స్ కానీ, స్టోరేజ్ కానీ, చెక్ డ్యామ్స్ కానీ, ఈ స్టోర్ చేసుకునేటటువంటిది ఎక్కడుంది? ఇట్లాంటివి లేవు. భౌగోళికమైనటువంటి ప్రాబ్లమ్స్ అనేకం వచ్చేస్తాయి, వాతావరణ సమస్యలు వస్తాయి. మరి ఇవి ఆపాలంటే ఒక ఇరవై పది సంవత్సరాలు, ఇరవై సంవత్సరాలు, ఒక రెండు శతాబ్దాలు పెట్టి ఏదో కడతాం, చెక్ డ్యామ్స్ ఇవన్నీ కడతాం. కానీ అక్కడ నుంచి పైనుంచి నీరు వచ్చేస్తుంటే దాన్ని ఆపగలిగే ఎంత ఫ్లో స్టోరేజ్ చేయగలుగుతాం? కాబట్టి వాటిని ఆపే మెకానిజం మన దగ్గర లేదు. మన వాళ్ళు మాత్రం అసలు చెప్తున్నారు, ఒక్క నీటి బొట్టు కూడా పాకిస్తాన్కి చేరనివ్వమని చెప్తున్నారు. కానీ ఆపేటటువంటి అవకాశం అయితే లేదు, సాధ్యపడదని చెప్తున్నారు మన సైంటిస్టులు.
కాశ్మీర్లో ఒక యూనివర్సిటీ ప్రొఫెసర్ జియాలజీ, ఆయన ఏం చెబుతున్నారంటే, సరే మనం వాటర్ ఆపేస్తాం, మరి ఆపేసిన వాటరు ఎక్కడికి వెళుతుంది? ఇది కరెక్టే కదా, ఆపేస్తారు. అక్కడ హిమాలయాల నుంచి వస్తున్నట్టు మంచు కరిగి వస్తుంది, ఆ వాటరు ఎక్కడికి ఆపేస్తారు? దానికి చెక్ డ్యామ్స్ ఉన్నాయా, లేకపోతే ఇంకేమున్నాయా, ఇంకేమున్నాయా? ఏం లేదు. స్టోరేజ్ చేసుకునేటటువంటి మెకానిజం లేదు, ఎలా వెళ్తుంది? మరి వాటర్ లెవెల్స్ రెండు వేల ముప్పై రెండు వేల యాభై మధ్యకాలంలో, అంటే రెండు వేల యాభై వచ్చే నాటికి ఈ వాటర్ లెవెల్స్ ఒకటికొకటి ఇంకిపోయేటటువంటి అవకాశం ఉంది. అలా రాను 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 ఇంకిపోయి తరిగిపోయేటటువంటి అవకాశం ఉంది. మరి రెండు వేల యాభై వచ్చే నాటికి ఈ వాటర్ లెవెల్స్ పడిపోయేటటువంటి అవకాశం ఉంది, మంచు కరగ వచ్చేటటువంటిది. ఇలాగ ఈ గ్లేషియన్ గ్లేషియస్ మెల్టింగ్తో వచ్చేటటువంటి వాటర్ ఇది. కానీ గ్లేషియసే మాయమైపోతున్నాయి కదా, మరి ఈ గ్లోబల్ వార్మింగ్ వల్ల మాయమైపోతున్నాయి. అంటే మనం ఏ ప్రయత్నం చేయకుండా చేయకపోయినా సరే రెండు మూడు దశాబ్దాల ఈ సమయంలో వాటర్ కరువైపోయేటటువంటి నేచురల్ డ్యామేజ్, ఎవరు చేసేది కాదు, నేచురల్గా డ్యామేజ్ అయిపోయేటటువంటి పరిస్థితి ఉంది. నేచురల్గానే ఈ జలాలు నది మాయ కరువైపోయే కరువైపోయేటటువంటి అవకాశం ఉంది అని ఎక్స్పర్ట్స్ చెప్తూ చెబుతున్నటువంటిది. మరి నువ్వు వాటర్ పాకిస్తాన్కు వెళ్ళనివ్వము, ఒక బొట్టు కూడా వెళ్ళనివ్వము, ఆపేస్తాము. మరి ఆ విధంగా మీరు ఇక్కడ ఉంటున్నటువంటిది. మరి దానంతట అదే ఈ గ్లోబల్ వార్మింగ్ కారణంగా ఆగిపోయేటటువంటి ప్రమాదం ఉంది. మరి సరే, ఇవన్నీ ఇలా ఉంటే ఇదన్నీ ఒక పక్కన పెడదాం. మరి ఇప్పుడు మన వాళ్ళు మాట్లాడుతున్నారు, ఇది సాధ్యమయ్యేటటువంటిదేనా, నీళ్లు నదీ జలాలను ఆపేస్తామా అని చెప్తున్నారు. ఇది సాధ్యం అవుతుందా? ఇండస్, సట్లేజ్, చినాం చినాబ్ ఈ నదీ జలాలను ఆపడం సాధ్యమయ్యేదేనా అంటే సాధ్యపడేది కాదు అని సైంటిస్టులు చెప్తున్నారు. మరి ఇదంతా స్టోర్ చేయడానికి, వస్తున్నటువంటి వాటర్ను స్టోర్ చేయడానికి చెక్ డ్యామ్స్ ఉండాలి, ఇవన్నీ ఉండాలి. ఇదంతా సరైనటువంటిది మెకానిజం లేదు. అలాగే సముద్రాలలోకి పంపించడానికి కూడా సరైనటువంటి మెకానిజం లేదు. ముఖ్యంగా ఒకటే, పాకిస్తాన్ని కట్టడి చేయాలి, యుద్ధం కాదు, వాటర్ కాదు. మన ప్రధానమంత్రి గారు ఒక మాట అన్నారు, నెత్తురు నీరు కలిసి ఒక దాంట్లో ప్రవహించవు అని. నిజమే, ఇది కరెక్టే. దాని అర్థం వాటర్ మా దేశం నుంచి మీకు ఇస్తున్నాం, మీరు బ్రతుకుతున్నారు. వాటర్ వస్తుంటే నెత్తురు మాకు మీరు ఇస్తున్నారు, ఇది కరెక్టే. నువ్వు నెత్తురు ఇస్తుంటే నేను వా నీరెందుకు ఇవ్వాలి అని అన్నటువంటిది. కానీ నెత్తుటి ప్రవాహాన్ని ఆపగలం, కానీ నీటి ప్రవాహాన్ని ఆపలేం కదా.
అందుకే ఎలాగో దానంతట అదే ఇంకిపోయేటటువంటి పరిస్థితి రెండు వేల యాభై నాటికి వస్తుంది అనేటటువంటిది. కానీ పాకిస్తాన్ని కట్టడి చేయగలమా లేదా అన్నటువంటిది ఇలాగ ప్రపంచ దేశాల ప్రపంచ కోర్టులో పాకిస్తాన్ని దోషిగా నిలబెట్టగలగాలి. వాళ్ళకి వెళ్ళేట వెళ్ళేటటువంటి ఆర్థికపరమైనటువంటివి కానీ ఇతరత్ర సౌకర్యాలు కానీ ఆ విధంగా దిగ్బంధన చేయగలిగేటటువంటి విధంగా చేస్తే అది కట్టడి చేయగలిగేటటువంటి పరిస్థితి అయితే వస్తుంది. కానీ మన ప్రభుత్వ పెద్దలు, ప్రతిపక్ష పెద్దలు వీళ్ళు ఏం నిర్ణయం తీసుకుంటారో, మరి ఎలాగైనా జలాలను ఆపుతాము అని అంటున్నారు. మరి ఏ విధంగా ఆపగలుగుతారో వాళ్ళకున్నటువంటి సైంటిస్టులు, పెద్దలు, ప్రజ్ఞావంతులు ఉంటారు. వాళ్ళు ఏం చేయగలుగుతారు అన్నటువంటిది వాళ్ళ సలహాలు సూచనలు కూడా ఇస్తారు. కాబట్టి ఎలా అన్నది కొద్ది కాలంలో తెలిసి వస్తుంది. మరి దీనిపైన మీ కామెంట్ తెలియచేయండి. నమస్తే.